అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు వీడియో ప్రత్యేకంగా dhanussu rashi వారికి అంకితం. డిసెంబర్ పన్నెండు ఈరోజు మీకోసం చాలా ప్రత్యేకమైన శక్తులు పనిచేస్తున్నాయి. మీ ఇంట్లో ఒక దివ్యమైన దేవతా శక్తి ప్రవేశించే రోజు. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న ఒక శుభవార్త గుర్రు పెట్టుకునే సమయం. dhanussu rashi వారు ఈరోజు ఎలా ఉండబోతున్నారు, ఏ విషయాలు జాగ్రత్తగా చూడాలి, ఏ శుభాలు మీ వైపు పరిగెత్తుకుంటూ వస్తున్నాయి, మీ ఇంట్లో ఏ దేవి కటాక్షం ఉండబోతోంది, ఇవన్నీ చాలా వివరంగా చెప్పబోతున్నాను. ముందుగా గ్రహస్థితి, తరువాత రాశి ఫలాలు, లక్షణాలు, స్వభావం, పరిస్థితుల ప్రభావం, చివర్లో పరిహారాలు, ఇలా సంపూర్ణంగా ఈ వీడియోలో మనం చర్చించుకుందాం. ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ఈరోజు అంటే డిసెంబర్ పన్నెండవ రోజు గ్రహస్థితి ధనుస్సు రాశిపై ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో ఇప్పుడు చూసేద్దాం. డిసెంబర్ పన్నెండవ తేదీకి బృహస్పతి మీ రాశికి శుభదృష్టిని ప్రసాదిస్తున్నాడు. సూర్యుడు మీ పని రంగంలో స్పష్టతను ఇస్తారు. చంద్రుడు మీ కుటుంబానికి శాంతి, ఆనందాన్ని తీసుకొస్తాడు. ఇది ఒక రకంగా సంయోగ దినం. అనగా మూడు గ్రహాలు కలిసి మీకు శుభదాయక శక్తిని ఇస్తాయి. ఈ రోజు మీ జీవితంలో ఉన్న మూడు ముఖ్య సమస్యలు తగ్గుతాయి. అవే ఆర్థిక ఒత్తిడి మరియు కుటుంబంలో ఉన్న చిన్న చిన్న గొడవలు మరియు ఆరోగ్య సమస్యలు. అందుకే ఈరోజు ఒక టర్నింగ్ పాయింట్లా కూడా ఉంటుంది. ఇక ముఖ్య విషయానికి వస్తే మీ ఇంట్లో ఒక దేవత ప్రవేశం, దివ్యశక్తి. తమ్నేల్లో చూపించినట్లే ఈరోజు శ్రీ లక్ష్మీదేవి కటాక్షం ప్రత్యేకంగా dhanussu rashi వారికి ఉంటుంది. ఈరోజు ఇంట్లో శాంతి, ప్రకాశం, ఆశాభావం పెరుగుతుంది. ఇంట్లో ఒక నిర్ణయం, ఒక శుభకార్యం, ఒక సంతోష వార్త వచ్చే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. మీ ఇంట్లో ఒక దేవత అంటే ఏంటి అంటే ధనం ప్రాప్తి, శుభ సమాచారం, సంతోషం, శాంతి, కుటుంబ ఐక్యత, సమస్యల పరిష్కారం. ఇవి ఒకేసారి మీ ఇంటి వైపు రావడం. ఈ రోజు మీరు ఏదైనా శుభం నిర్ణయిస్తే అది అడ్డంకులు లేకుండానే పూర్తవుతుంది. dhanussu rashi వారు ఈ రోజు గుర్తు పెట్టుకునే శుభవార్తలు ఏమిటి? ఆర్థిక ఫలితాల్లో నిలిచిపోయిన డబ్బు తిరిగి వచ్చే అవకాశాలు బలంగా కనిపిస్తున్నాయి. జీతం పెరగడం లేదా బోనస్ రావడం వంటి సూచనలు కూడా ఉన్నాయి. ఒక కొత్త ఆదాయ మార్గం కూడా కనిపించవచ్చు. పెట్టుబడులకు ఇది అనుకూలమైన సమయం. ఇక మీకు ఇష్టమైన పని చేసే అవకాశం కూడా ఉంటుంది. సీనియర్స్ నుంచి ప్రశంసలు వచ్చే రోజు ఇదే ఉద్యోగంలో ఉన్నవారికి. ఇక ఉద్యోగంలో ఉన్నవారికి మీ మాటకు విలువ పెరుగుతుంది. ఒత్తిడి కూడా తగ్గుతుంది. మీ నిర్ణయాలు ప్రాముఖ్యతను పొందుతాయి. ఈరోజు మీకు ఒక పెద్ద అవకాశం కనబడే రోజు.
ఇక వ్యాపారం, బిజినెస్లో అయితే కొత్త కస్టమర్లు, కొత్త ఆర్డర్స్ కూడా వస్తాయి. గతంలో నష్టపోయిన వ్యాపారం తిరిగి లాభాలను చూపిస్తుంది. ఒక కొత్త భాగస్వామ్యం వస్తే మంచి ఫలితం కూడా ఉంటుంది. ఇక కుటుంబ సంబంధాలు, కుటుంబంలో ఒక మంచి వార్త అంటే ఏదో పెద్ద నిర్ణయమే జరుగుతుంది. అది డబ్బు విషయంలోనే కానీ ఏ దేంట్లో కానీ ఒక పెద్ద నిర్ణయం మాత్రం జరుగుతుంది. ఇంట్లో శాంతి కూడా పెరుగుతుంది. ఇక ఏవైనా అపార్థాలు ఉంటే అవి ఈ రోజే తగ్గుతాయి మీ కుటుంబంలో. ఇక పెద్దల ఆశీర్వాదం కూడా బలంగా ఉంటుంది. ప్రేమ దాంపత్య జీవితం ఎలా ఉంది అంటే సంబంధం మరింత బలపడుతుంది. ఒక ఆనందం పంచుకునే అవకాశం కూడా ఉంటుంది. పాత సమస్యలు మాయమవుతాయి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే శక్తి, ఉత్సాహం పెరుగుతుంది. చిన్న సమస్యలు తగ్గుతాయి మరియు మానసిక శాంతి కూడా లభిస్తుంది. డిసెంబర్ పన్నెండో తారీఖు ఈరోజు dhanussu rashi వారి లక్షణాలు, స్వభావము ఎలా పనిచేస్తుంది అంటే ధైర్యం పెరుగుతుంది. అంటే మీరు ఏ పని చేయాలన్నా కూడా మీకు ధైర్యం చాలా బాగా పనిచేస్తుంది. మీరు చేసిన నిర్ణయాలు ఈరోజు ఫలితాన్ని ఇస్తాయి. అవి సాహసం, ధైర్యం, స్ఫూర్తి అన్నీ ఎక్కువగానే ఉంటాయి. ఇక ఆత్మవిశ్వాసం కూడా అత్యధికంగా ఉంటుంది. సందేహాలు పోతాయి. మీ మాటలకు కూడా బలం వస్తుంది. దయా దాక్షిణ్యం అంటే ఇతరులకు సహాయం చేయాలనే భావన కూడా పెరుగుతుంది. ఈరోజు మీరు ఇచ్చిన దానం రెట్టింపు శుభాన్ని తిరిగి మీకే అందిస్తుంది. ఇక ఆలోచనల్లో స్పష్టత కూడా ఉంటుంది. మీరు ఏ పని మొదలు పెడితే దానికి పూర్తి పథకం మీ మనసులోనే ఏర్పడుతుంది. ఇక ఈరోజు అనుకూలించే శుభ శుభ సూచనలు ఏంటి అంటే శుభరంగు వచ్చేసి పసుపు, వైలెట్. శుభ సంఖ్య మూడు ఏడు. శుభదేవత శ్రీ లక్ష్మీదేవి. శుభదిశ తూర్పు. ఇక శుభ సమయం వచ్చేసి ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుండి పదకొండు గంటల పదిహేను నిమిషాల వరకు ఉంటుంది. ఇక ఈరోజు చేయాల్సిన పరిహారాలు ఏంటి అంటే చాలా శక్తివంతమైనవి. ఉదయాన్నే లక్ష్మీదేవికి దీపాన్ని వెలిగించండి. పసుపు రంగు పుష్పం పెట్టండి. కొబ్బరి నూనె లేదా నెయ్యి దీపం మంచిది. ఇక తల్లి పెద్దలకు నమస్కారం చేయండి. ఇది మీ అదృష్టాన్ని మరింత పెంచుతుంది. ఇక చిన్నారులకు లేదా పేదలకు అన్నదానం చేయండి. ఈరోజు చేసిన దానం రెట్టింపు శుభాన్ని ఇస్తుంది. ఓం శ్రీ మహాలక్ష్మి నమః పదకొండు సార్లు జపం చేయండి. దేవతా కటాక్షం వెంటనే లభిస్తుంది. dhanussu rashi వారు డిసెంబర్ పన్నెండున ప్రత్యేక శుభఫలాలను అనుభవించబోతున్నారు. మీ ఇంట్లోకి దేవతా శక్తి ప్రవేశించే రోజు, మీ జీవితం మెల్లగా పైకి ఎక్కే రోజు. మీరు గుర్తు పెట్టుకునే శుభవార్త చాలా దగ్గరలోనే ఉంటుంది. మీరు కోరుకున్న ఆశీస్సులు మీ వైపే వస్తున్నాయి. శ్రీ లక్ష్మీదేవి ఆశీస్సులు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలి. జయహో. ధన్యవాదాలు. వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక షేర్ చేయండి, లైక్ చేయండి.
కామెంట్ బాక్స్లో వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. Thank you so much for watching.